నీ వెనకాల ఉన్నాను మమ్మీ.
ఈ అమ్మ నా నాతో పని లేదు ఎలాగే. ఇట్రా బాల నేల ఇట్రా. సరే ఇంకోటి
అదే ఆ కవర్ మీద పెట్టు.
వాళ్ళ కదా నాన్న
ఏయ్, హే, బ- హే.
తిని బుడ్డమ్మ. సరే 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 బుడ్డమ్మ నువ్వురా
ఆ, అమ్మో ఒప్పుకో తల్లి. అరే మీరిద్దరు తిన్నారు, నేను నీకు దగ్గరుండి పెడిగ్రీ పెట్టా తెలుసుగా నీకు.
బుడ్డ ఇట్రా.
ఆ, అరే మీరు అందరికీ రే తల్లి రానిదిలే మమ్మీ, అలాగో
ఆ పెడిగ్రీ ఇటు ఈడి పెడతా.
సంచిలోనే ఉంది చూసుకో.
వాడిని పట్టుకో వాడిని పట్టుకో. పిల్లని తిన్నారు వీళ్ళందరూ అక్కడి నుంచి.
అరే నువ్వు భయపడినట్టు యాక్టింగ్ చేస్తాక నువ్వు భయపడలేదు రా. అరే తల్లి పిల్లలు తింటున్నారుగా.
సరిపోయిందా?
ఫుల్ చేడుగా ఉంది. వచ్చారుగా మమ్మీ, పిల్ల తల్లి కూడా వస్తే నీ పక్కన పిల్ల తల్లి ముగ్గురు వచ్చారు. ఆ కూర్చో.
దాని పిల్లలు పెడతారు.
హలో, ఆ, ఒక రె- ఐదు నిమిషాలు వచ్చేస్తున్నాను, పక్కనే ఉన్నా.
సరే సరే సరే
దీనికి కూడా పోయి అన్నమే తింటారేమో మమ్మీ ఇల్లు అయితే.
లేపుటి
సరే ఆ పాలు వదిలే, అన్నం తిన్న వాళ్ళు అన్న తవ తాగుతారు వాళ్ళే పాలు.
వాళ్ళే తింటారు. ఈ పాలమ్మ రా ఇట్రా.
వస్తున్నాడు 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 వాడు. దా రారా ఇటు రారా నువ్వు.
ముగ్గురే వచ్చి అరే అరే ఇంకొక అమ్మ వచ్చువా? ఇంకా నువ్వు పెట్టవే.
ఓయ్. అమ్మో, వీళ్ళేంది మమ్మీ ఎలా అరుస్తున్నారు?
ఇట్రా ఇటు ఇంకోటి రమ్మ బ్లాక్ అమ్మ
ఇదిగో ఇస్తరాకు ఇంకోటి. ఈ నా వెనకాల ఉండి రాదే, రారు ఇట్రా.
ఇట్రా ఇట్రా బాల నేల ఇట్రా. సరే ఇంకోటి
అదే ఆ కవర్ మీద పెట్టు. వాళ్ళు వెయిటింగ్ మమ్మీ, వాళ్ళ దగ్గరికి వెళ్దాంపా.
కాదు వాటితో ముచ్చట అన్ని బాగా ఆడతారు.
ముచ్చట్ల వరకేనా? సరే అయితే
అటు వెళ్ళి పెట్టేసి.
ఇది మొత్తం ఇది ఒక్కోటి ఒక్కో రకం అన్న.
నీకు కాల్ చేశాను కదే నంబర్
అది ఎక్కడో పోయినట్టుంది, ఒకసారి చెప్పండి.
సెవెన్ డబల్ నైన్. నీ వెనకాల ఉన్నాను మమ్మీ.
ఓ నీ అమ్మ నా నాతో పని లేదు ఎలాకే.
నువ్వు మొక్క పెట్టాలి, అయిపోయింది.
అదే
ఏంది ఇది అడ్డు అడ్డు పెట్టేశారు మమ్మీ? ఇది స్థలం వేరే వాళ్ళది ఏంటి ఇది?
అంతేనంతే, గొంతులు ఏం పెట్టకుండా
ఆ, వేరే వాళ్ళది అనుకుంటా మమ్మీ స్థలం.
ఆవులు మట్టి చక్కగా పడుతుంది.
ఉమ్. చెట్టు మొత్తం నరికేసి సరి చేసుకున్నారు.
వామ్ అందగాడే ఉంది ఇక్కడ ఎవరా?
ఎవరు మమ్మీ ఈడ పెట్ట ఆడికి కూడా ఆడికి తీసుకెళ్ళి కింద దిగురా అయ్యా. వీళ్ళందరూ కింద దిగి వచ్చేసారు, నువ్వు ఒక్కడ రావింది. దా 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 దా, అది అంతే అంతే. మమ్మీ బుడ్డిదాన్ని పెట్టు మమ్మీ, వచ్చింది భయం లేకుండా వచ్చింది బుడ్డిది. అదిగో వచ్చేసాడు వచ్చేసి. ఓయ్ ఓయ్
సని సని తను
ఆడి దగ్గర ఉండి పెట్టాల్సి వస్తుంది ఆడికి. వీళ్ళందరూ కదులుతున్నారు పిల్లలు.
ఇటు వాళ్ళకి పిల్లలకి వస్తున్నారు కూడా.
కాదు మమ్మీ, పట్టుకొని లాగు. ఏ ఏ ఏ ఏ మీ ముగ్గురు ఎందుకు వచ్చారు మళ్ళీ? ఇదిగో మీ ముగ్గురు తన్నించుకుంటారు వచ్చారంటే. మమ్మీ వీళ్ళ ముగ్గురు ఇటు వచ్చారు ఇది మమ్మీ. ఏయ్ అరే అరే రే రే కామ్గా ఉండండిరా మీరు. మీ ముగ్గురికి నేను ఆడ కొత్తగా ఏం ఏడే పెట్టేస్తావా?
ఇక్కడ పెడదాం పెడదాం
పెట్టేసి అయితే వెళ్ళి
వాళ్ళనేమో రానిపోతుంది.
పెట్టేసి వెళ్ళకు కూడా వీళ్ళు ఈడ కాము తింటున్నారు.
తిను
అరవకొని తినమ్మా. ఇప్పుడు వస్తున్నారు. ఈడేంటి ఎరా పిల్లల్ని రానికుండా నువ్వు ఒక్కడే వస్తున్నావారా? అంతే అంట మమ్మీ.
రారా, వాడి ఇటు రారా.
ఆడు పెట్టి ఇడికి రోడ్డు వైపు పెట్టు. ఆడు కలిసి తింటున్నారు మమ్మీ వీడు.
సరే తిన్నాయి అయితే వేసే.
మమ్మీ ఇదిగో మమ్మీ ఇదిగో మమ్మీ ఇదిగో మమ్మీ బ్లాక్ది ఇదిగో. ఇదేంది అడిపోయి వస్తుంది? షికారికి పోయి వస్తుందా? ఒరే మీరు ఆడ అన్నం తిన్నారు కదా, మళ్ళీ ఎందుకు వస్తున్నారా మీరు? రే
అవి అక్కడ తాగపోతే అది వచ్చింది చూడు. మాట్లాడుకుని పండి వెళ్ళి డ్యాన్స్ చేస్తుందా
మమ్మీ దీన్ని తప్పించారు నువ్వు. దీనికి అన్నం పెట్టు మమ్మీ, అన్నం పెట్టు, అన్నం అయినా పెట్టు చెప్తా.
మరి ఇంక నేనేం చేయను, దాని కర్మ అది. దా ఇట్రా, అది పాలు తాగిద్దిలే అని చెప్పేసి.
వీళ్ళు పాలు తాగుతున్నారు వచ్చి మళ్ళీ.
ఏది ఇది?
వాళ్ళు పా మిస్సాకులు అన్నీ పడి ఇస్రాకులు ఖాళీ అమ్మ బుడ్డి. మమ్మీ మనం ఉన్నప్పుడు పిల్లలు రావట్లేదు, ఇప్పుడు తల్లి బాటే అంటున్నాయి అన్నీ.
ఇంకో తల్లి చేతి బయటకు వచ్చింది. ఇంకో పిల్ల ఎటు వెళ్ళిందో మరి అక్కడ ఉందా
బుడ్డి హాయ్ చెప్పు. ఇదిగో ఇదిగో దాక్కుంటే ఎలా ఎలా దాక్కుంటుంది, వెళ్ళిపోయి ఇంకా
లేదా పెడిగిరి
కొద్దిగా ఉందో అడుగున.
చాలు.